సిరిపురిలో దసరా ఉత్సవాలు బుధవారం నుంచి వైభవంగా ప్రారంభం కానున్నాయి. ఉత్సవాల సందర్భంగా పట్టణంలోని వివిధ ఆలయాలను ఉత్సవ కమిటీల నిర్వాహకులు సుందరంగా తీర్చిదిద్దారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం, శివాలయం, చెన్నకేశ్వర స్వామి ఆలయం, రతనాల వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు వివిధ ఆలయాల్లో దసరా ఉత్సవాలను అట్టహాసంగా నిర్వహించనున్నారు. భక్తులను ఆకట్టుకునేలా ఆలయాల వద్ద భారీ పందిళ్లను ఏర్పాటు చేశారు. ఆలయాలను రంగురంగు విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయాల చుట్టూ పట్టణంలోని ప్రధాన కూడళ్లలో రంగురంగుల విద్యుత్ దీపాలతో దేవతామూర్తుల కటౌట్లను ఏర్పాటు చేశారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఆలయాల్లో అమ్మవారికి పూజలు నిర్వహించడానికి వివిధ ప్రాంతాలకు చెందిన వేద పండితులు పట్టణానికి చేరుకున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 9 రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించనున్నారు. 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. 3వ తేదీ రాజరాజేశ్వరి దేవి, 4వ తేదీన భవానీదేవి, 5వ తేదీన శారదాదేవి, 6వ తేదీన అన్నపూర్ణాదేవి, 7వ తేదీ సాయంత్రం శ్రీదేవి, రాత్రికి పార్వతీదేవి, 8వ తేదీన గజలక్ష్మీదేవి, 9న సరస్వతీదేవి, 10వ తేదీన మహిషాసురమర్దిని, 11వ తేదీన గాయత్రీదేవి, 12వ తేదీన విజయలక్ష్మీదేవిల అలంకారాలు నిర్వహించనున్నారు. ఈ అలంకారాలను తిలకించడానికి సాయంత్రం పెద్ద సంఖ్యలో ఆలయాలకు తరలివచ్చి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారి శాల నుంచి 102 మంది ఆర్యవైశ్య సుహాసినులు శివాలయం నుంచి నవగంగా జలాలను తీసుకువచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మంగళ వాయిద్యాలతో శివయ్య గారి నగేశ్వర స్వామి ఆలయం నుంచి కన్యకా పరమేశ్వరి దేవి పురాణాన్ని తీసుకురావడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. చెన్నకేశవ స్వామి ఆలయం ఉత్సవ కమిటీ వారు పాత బస్టాండులోని ఆంజనేయ స్వామి ఆలయం నుంచి, అగస్తేశ్వర ఆలయం ఉత్సవ కమిటీ వారు రాజీవ్ సర్కిల్లోని శివాలయం నుంచి రతనాల వెంకటేశ్వర స్వామి ఆలయం వారు, శివాలయం నుంచి రాజరాజేశ్వరి ఆలయం వారు, ఆంజనేయ స్వామి ఆలయం నుంచి గంగా జలాలను ఊరేగింపుగా తీసుకెళ్లి పూజలు నిర్వహించడంతో దసరా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. కాగా దసరా పండుగ సందర్భంగా భక్తులకు ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకోనున్నారు. పోలీసులు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పట్టణంలో ట్రాఫిక్ ఆంక్షలు ఏర్పాటు చేశారు. ఆలయాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు.